మా సిస్టర్ ఫ్రెండ్స్ ఎలా ఆడుతుంది చూడు, సూపర్ ఆడుతుంది. క్యారమ్ బోర్డులో టాపర్. మా ఊళ్ళో గేమ్స్ పెడితే లాస్ట్ ప్రైజ్ ఆమెకి ఇస్తా అంటే వద్దన్నది.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే.
ఈమె second sister friend, first sister. వాడు మా బ్రో. వీడు మొగల్ రేకుడు సినిమాలో మున్నాబాయ్ లెక్కనే, వీడు మున్నాబాయ్ లెక్క అట్లే ఉంటాడు కదా ఫ్రెండ్స్, అట్లే ఉంటాడు.
ఎందుకంటే ఆ అందానికి, ఆ ఫేస్ కట్‌కు మనం ఇచ్చే వాల్యూ ఎంత అంటే అది. ఎందుకంటే ఆ స్మార్ట్ ఎవరికి లేదు, అందగాడు ఏమంటారన్న?
బాడీ ఎందుకు లేదు? ఓకే, చూపెట్టు తమ్ముడు నీ కండలు. ఓకే, బాడీ ఎందుకు లేదు? కండ బలిసింది.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా. అరే బతుకుంటే వాళ్ళ గొయ్యి కప్పి గొయ్యి తీసి పాతే నా కొడుకు.
తమ్ముడు, you game start. తొండి మొండి ఆ దేవుడు వాచ్.
ఐదు మంది తీరయ్యా.
తమ్ముడు కొట్టిండు.
ఐదు మంది అయితే.
వావ్ తమ్ముడు.
సీరియస్ మ్యాటర్ ఇది.
అమ్మా, పడ్డది తీగ.
మేము వెళ్ళిపోతాం, బ్యాలెన్స్ పేమెంట్ ఇవ్వండి.
మీకు ఒక ఏం తీసుకుంటారు 6 రూపాయలకి? అది ఏది ఏం లేదు కాబట్టి పెట్టరు మీరు.
అవును, ఇప్పుడు కాయిన్స్ వచ్చినా కూడా తీసుకుంటాం.
అటు తీసుకోవద్దు.
అట్లా తీసుకోరు.
ఎవరు పెట్టరు మరి?
ఎవరన్నా నీకు చెప్పింది?
ఎట్లా తీసుకుంటారు?
అట్లనే వస్తారు అదే.
సొమ్ము.
సంబంధం.
తమ్ముడు, మైతక్క కాడ తూ నాట్ కథలు. అవి పడవు.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
Winner winner pig dinner. Chicken dinner అంటే తిన్నారు కానీ మరి పిగ్ డిన్నర్ అంటే ఎందుకు తినట్లేరు?
రెండు మంది.
Sis, mummy is calling, food is ready.
Okay bro.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మా సబ్స్క్రైబర్లకి హాయ్ చెప్పండి.
సబ్స్క్రైబ్.
అదే నాలుక తిరగట్లే.
ఒకటి కొన్నాం బ్రో.
ఓకే బ్రో, చూడండి ఫ్రెండ్స్.
ఒకటే.
డబల్ వస్తాయి, డబల్ వస్తాయి.
ఫ్రెండ్స్.
సింగిల్ పీసా? పుల్ల తీయక.
సార్ కోపం వస్తే మళ్ళీ రాదు, అందరు పోయి తినాలి.
అయితే ఒకసారి రాదు కదా, ఇంకోసారి.
వా, ఏమన్నా దీని వల్ల ఇదే.
మమ్మీ కోపం వస్తే కళ్ళు మూసుకొని రిపాకి విసిరేస్తుంది, ఏమి లేదు, చేసేది ఏమి ఉండదు ఇక.
పుల్ల తీ.
మమ్మీ కోపం వచ్చిందంటే రిపాకి విసిరేస్తా, కళ్ళు మూసుకొని అంటది ఇక.
పుల్ల తీ.
ఒక్కరు
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
అంటే ఈ క్యారం బోర్డు మీద తీసుకొచ్చి వాళ్ళు ఒక్క లప్పెడు పెండి అందరు లేచిపోతారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కైనా ఏమంటే స్ట్రైకర్ వేస్తున్నందుకు అందులో
లైవ్ పెట్టినా
లైవే పెట్టినా, యూట్యూబ్ లైవ్ పెట్టినా.
అసలు ఇట్లా కొట్టనీకి వస్తలే.
ఎంతమంది వచ్చారు చూడనీకి?
భోజనాలకు వచ్చినట్టు వచ్చారు ఐదుగురు.
ఉందరా నా కొడక నీకు రే. పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
కొట్టాలి కత్తి అనుకో జానకి.
స్ట్రైకర్ అందుకో జానకి. వావ్ సీస్, జస్ట్ కొద్దిగా మిస్. తమ్ముడు తమ్ముడు ఇప్పుడు కొట్టాలరా కొట్టాలరా.
రివర్స్ కొట్టనీకి లేదాడ చెప్పలే, అక్కడ నేను చెప్పలే చెప్పలే చెప్పలే.
రే తమ్ముడు నువ్వు కొడుతుంటే స్ట్రైకర్ ఎందుకే గుర్తుంది? జస్ట్ తగిలిందిరా నీ దాకా.
ఆడు ఇటు వచ్చిన స్ట్రైక్.
అనేం కాదు, బోర్డు అంటే ఏంటంటే అందులో ఓన్లీ ఒక్కొక్కైనా కొట్టాలి ఏదో అనిపిస్తుంది. అదే ఇదనుకో కొనుక్కున్నాడు అనుకో, ఆశ అత్యాశ, సంపాదించాలి, పుల్లలు కొనాలి, బొక్కలు కొనాలి, అవి కొనాలి ఇవి కొనాలి అంటారు కాబట్టి కొద్దిగా.
ఉంది. అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
జాలి ఆట ఆడరాట్లే తొందర్రా, పడట్లే అస్సలే.
అది ఆడే విధానం.
జాల్రెడ్డి,
పడేసుడు ముఖ్యం కాదు, బిగులు చెడగొట్టుడు ముఖ్యం.
మా జాల్రెడ్డి పుష్ప సినిమాలో జాల్రెడ్డిలో ఎట్లా వేస్తుంటాడో మా అబ్రు అలా అంటాడు. మీకు చూసినా పడుతున్నట్టుందిగా ఫేసు, అట్లనే పడుతుంది కదా ఫ్రెండ్స్.
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.